సినిమాల విజయాల్ని కాంబినేషన్స్ నిర్దేశిస్తుంటాయి. ఓ మంచి హీరో దర్శకుడి కాంబినేషన్ కుదిరితే భారీ విజయం వైపు దూసుకెళ్లొచ్చు. అలాంటిది విలక్షణ దర్శకుడు puri jagannadh, మరో విలక్షణ నటుడు బాలకృష్ణ కాంబినేషన్ అనగానే సగటు ప్రేక్షకుడు అటెన్షన్ అయ్యాడు. ఇది నిజమా అని ఆశ్చర్యపోయాడు. పూరి బాలయ్యను హ్యాండిల్ చేయగలడా అని కొందరంటే, బాలయ్య పూరి స్టైల్లోకి రాగలడా అని డౌట్స్ ను మరికొందరు వ్యక్తం చేశారు. వీటికి తోడు ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ అన్న టాక్ బయటికి రావడం, వీరు కూడా భారీ హీరోయిన్స్ అన్న ప్రచారం కావడం కూడా జరిగింది. కొందరు నయనతార అంటే మరికొందరు త్రిష అన్నారు, కాదు శ్రియా అని కూడా అన్నారు. అయితే ఈ వార్తలన్నింటికి పులి స్టాప్ పెడుతూ మరో భారీ ట్విస్ట్ ఒకటి బయటకు వచ్చింది. అది పూరి కాంపౌండ్ నుంచి కావడం విశేషం. పూరికి సంబంధించిన సినిమాల విషయంలో పాలు పంచుకుంటున్న ఒకప్పటి హీరోయిన్ చార్మి కౌర్ ఈ చిత్రానికి సంబంధించి నటీనటులు కావాలని ఓ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇద్దరు హీరోయిన్స్, ఓ విలను, ఇతర క్యారెక్టర్స్ కోసం ఓ పన్నెండు మంది నటులు కావాలని ఈ ప్రకటన సారాంశం. అంటే ఈ సినిమాలో బాలయ్య కొత్త హీరోయిన్స్ తో సరికొత్తగా రొమాన్స్ చేయబోతున్నాడన్నమాట. అంతేకాదు, ఈ సినిమా కథపై కూడా అనేక ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఇది పక్కా పూరి స్టైల్ చిత్రం అంటున్నారు. బాలయ్య పక్కా మాస్ టైప్ క్యారెక్టర్ తో కనువిందు చేయనున్నాడట. మాస్ అంటేనే బాలయ్య, చేయించేవాడు పూరి లాంటి దర్శకుడైతే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అదీగాక మంచి ఎమోషనల్ టచ్ ఉన్న సన్నివేశాలు కూడా ఉన్నాయట. మొత్తానికి బాలయ్య ఈ సినిమాలో కొత్తగా, కొత్త వారి మధ్య సరికొత్తగా అభిమానుల్ని అలరిస్తాడన్నమాట.